మీకు వాటర్ మేనేజ్మెంట్ చేసేదే తెలియదు అసలు. ఫస్ట్ పాయింట్, మీకు ప్రజల పక్షాన మీరు నిలవలే, ప్రజల ఓట్లు మాత్రం మీకు అవసరం వచ్చింది. ఈరోజు ఓట్లు వచ్చినాయి కాబట్టి మేము ఓట్లు అడుగుతాను.
ఎన్నికల వేళ మైదుకూరు మున్సిపాలిటీలో అధికార ప్రతిపక్ష పార్టీ నాయకుల మధ్య నీటి యుద్ధం మొదలయ్యింది. మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండవ వార్డులో ఒక మహిళ మున్సిపాలిటీ అధికారులు ఏర్పాటు చేసిన ట్యాంకర్ వద్ద నుండి నీటి బిందెను మోసుకుని వస్తుండగా హఠాత్తుగా కిందపడి చనిపోవడం రాజకీయంగా ఇరు పార్టీల నాయకుల మధ్య మాటల యుద్ధానికి తెరలేపింది. వేసవి కాలంలో నీటి కొరతను నివారించే ముందస్తు చర్యలు తీసుకోకుండా ఎమ్మెల్యే రఘురామిరెడ్డి నిర్లక్ష్యం చేయడమే ఈరోజు మహిళ చనిపోవడానికి కారణమని తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తుతున్నారు.
ఎవరి జనవరి నెలలో నీళ్ళు వదలాల. జనవరిలో నీళ్లు వదిలితే జనవరి ఎండింగ్ కల్లా చెరువు నిండుతుంది. నిండినప్పుడు జూన్ వరకు నీళ్ళు గ్రౌండ్ వాటర్ ఉంటుంది. అది మేము ప్లానింగ్. ఈ ప్లానింగే తెలియకుండా ఈ అధికారులు ఇష్ట ప్రకారంగా అది అప్పుడు కాదు, పేరు కాదు కావాల్సింది, ఇలా ప్రజలు కాపాడుకునే బాధ్యత మనకుంది. అది వదిలేసి వదిలేసి పేరు వచ్చేది, ప్రతి ప్రాణం పోయింది, ఎవరు కాపాడతారు ఇప్పుడు?
అయితే మహిళ చావుకు నీటి కొరతకు సంబంధమే లేదని తెలుగుదేశం పార్టీ నాయకులు శవరాజకీయాలు చేస్తున్నారని ఎమ్మెల్యే రఘురామిరెడ్డి ఘాటుగానే సమాధానం ఇచ్చారు.
ఈ చావుకు నీటి సమస్యే కారణమని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే ఇక్కడ అది వాళ్ళ కర్మ. రాజకీయం మీద రాజకీయం చేయాలి కానీ ఈ శవాల మీద పేలాలు ఏరుకునే కార్యక్రమాన్ని మాత్రం నేను వ్యతిరేకిస్తాను.
పాలకుల నిర్లక్ష్యాన్ని ఎండగడితే శవరాజకీయాలుగా చిత్రీకరించడానికి ఎమ్మెల్యేకు సిగ్గుండాలని పుట్టా సుధాకర్ యాదవ్ మండిపడ్డారు.
మేము శివరాజకీయం చేస్తామంట. అయ్యా, ఏ రకం చనిపోయినారో వాళ్ళు పరామర్శించి ఇది దుర్మార్గంగా ఉంది, నీళ్లు వదలండి, ఆ ఆ రోడ్లో నీళ్లు లేక వాళ్ళు ఇంటి ముందర డ్రమ్ములు పెట్టుకొని నీళ్లు పెట్టుకుంటారు, వాళ్ళు ఇబ్బంది పడతారు అని చెప్తే మేము శివరాజకీయం. అది ఏమయ్యా శాసనసభ్యులు చెప్పుకునే సిగ్గుచేటు. మేము జీవో తీసుకొచ్చి ఇంప్లికేషన్ చేస్తే ఆ రోజు నీళ్లు జనవరి నెలలో నీళ్లు వదిలింటే ఈరోజు సమస్య వచ్చేదా? ఆ పాప ఆడికి నీళ్లు ఎత్తుకొని పోయేది కాదు కదా, మధ్యలో చనిపోయేది కాదు కదా. ఓకే, ఆరోగ్యం బాగాలేదు అది కరెక్టే. అయితే ఆ పరిస్థితి ఏమైంది? టెన్షన్తో నీళ్ళు ఎత్తకొచ్చా కింద పడిందా లేదా? అది వాస్తవమా కదా? దానివల్ల చనిపోయింది ఆమె. ఏమి వేరే ఉద్దేశం కాదు. ఆ పాపను పరామర్శించిపోయినప్పుడు మాకు బాధ కలిగింది.
ఎవరైనా చనిపోయినప్పుడు న్యాయంగా ప్రతి ఒక్కరు కూడా పరామర్శించాలా, చేతనైన సహాయం చేయాలా ఆ కుటుంబానికి. అంతేగాని దాన్ని రాజకీయానికి ఉపయోగించుకోవడం అనేది చాలా దురదృష్టకరం.
చనిపోయినప్పుడు పరామర్శించే హక్కు నీకుంది, నాకుంది. నేను ప్రజాప్రతినిధి, నువ్వు ప్రజాప్రతినిధి, వచ్చే హక్కు ఉంది. వాళ్ళు ఏ రకంగా చనిపోయినారని చెప్పి మీకు విశదీకరణ చెప్పిన.
నీటి సమస్య ఉంది ఈ సంవత్సరం.
వర్షాలు తక్కువ వచ్చినాయి, ఇది లేదు, అయినా సరే ఎక్కడే కానీ నీటి కొరత రాకూడదనే విధంగా ఈరోజు ట్యాంకర్స్ పెట్టి తోలిస్తున్నాం. మరి అదేవిధంగా నిన్ననే మూడు రోజుల క్రితం ములపాకలో నాలుగు ఫిల్టర్ పాయింట్ వేసాం. అక్కడి నుంచి మోటార్ కనెక్షన్ ఇస్తున్నాం, టూ హండ్రెడ్ హెచ్పి మోటార్ పెట్టిస్తాను. మైదుకూరు వరకు కూడా సప్లై చేయాలని చెప్పేసి దాన్ని కూడా రెండు మూడు రోజుల్లో పూర్తి చేసి ఒక వన్ వీక్లో ములపాక ఫిల్టర్ వాటర్ కూడా ఇక్కడికి పంపించేదాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. వన్ వీక్లో అవి కూడా పూర్తి అవుతాయి.
మీకు వాటర్ మేనేజ్మెంట్ చేసేదే తెలియదు అసలు ఫస్ట్ పాయింట్. మీకు ప్రజల పక్షాన మీరు నిలవలే, ప్రజల ఓట్లు మాత్రం మీకు అవసరం వచ్చింది. ఈరోజు ఓట్లు వచ్చినాయి కాబట్టి మేము ఓట్లు అడుగుతున్నారు. మేము మీకు ఏం చేసినాము, రెండు వేల పద్నాలుగు నుంచి మీరు నలభై యాభై ఏళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నా కూడా ఆ చెరువుకు నీళ్ళు తీసుకొచ్చే దాఖలు లేవు. నీళ్ళు ఏ రకం తీసుకొచ్చే జ్ఞా జ్ఞానం కూడా మీకు లే కలగలే. ఏ రకంగా తీసుకురావాలి నీళ్ళు, దానికి ఏ రకంగా నీళ్లు పెట్టాలా, ప్రజల సమస్య ఏ రకం తీర్చాలని తెలియలే. మేము వచ్చిన తర్వాత ఆ చెరువు వాటర్ నింపితే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, పెరిగినప్పుడు ఊర్లో నీటి సమస్య లేకుండా పోతుందని చెప్పి ఆలోచించి అధికారులందరూ కూర్చోబెట్టి నిర్ణయం తీసుకొని ఒక జీవో శాస్త్రం జీవో తెప్పించిన జీవో తెప్పించినాక ఆ జీవో మూలంగా జనవరి నెలలోనే చెరువుకు నీళ్లు నింపితే గ్రౌండ్ వాటర్ పెరిగి నీటి సమస్య లేకుండా పోయింది. ఇన్ని రోజులు వర్షాలు తక్కువ ఈ సంవత్సరం, అది వాస్తవమే, లేదని చెప్పడంలే. అయితే సీబన్లో నీళ్లు ఉన్నాయా లేవా? వర్షాలు తక్కువ అని కరెక్టే, సీబన్లో ఈ రోజు కూడా నీళ్లు ఉన్నాయా లేవా? అదే నీళ్లు మేము తొమ్మిదో వార్డుకు వచ్చినప్పుడు మేము చెప్పాం, అయ్యా చెరువుకు నీళ్ళు నింపండి, నీళ్ళు నింపితే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా పోతుందని చెప్పి ఆ రోజు చెప్పాం. ఆ రోజు మా మున్సిపాలిటీ కౌన్సిలర్ అందరిపై రిప్రజెంటేటివ్ ఇచ్చారు. రిప్రజెంటేటివ్ ఇచ్చిన తర్వాత అధికారులకు కలెక్టర్తో మాట్లాడినా, అధికారులతో మాట్లాడినా ఖచ్చితంగా వదులుతామని చెప్పిండ్రు. ఎందుకు వదలలే మీరు? ఇది రాజకీయం కదా, ప్రజలతో ఆటలాడుకునేది రాజకీయం కదా. అంటే తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందని, మీకు చెడ్డ పేరు వస్తుందని వదలలేదు కదా, అదే కదా మీ వా వాస్తవము.
ఈ పొద్దు బ్రహ్మ ఈ యొక్క తెలుగుగంగ వాటర్ కూడా ఎర్ర చెరువు కూడా ఓపెన్ చేయించిన నిన్నటి నుంచి వస్తున్నాయి. అది కూడా ఇది ఫుల్గా నింపేస్తాం. అవసరం అనుకుంటే ఇంకా ఎస్ఆర్టీలో నీళ్లు ఉన్నాయి కొన్ని, మళ్ళీ అవసరం అయితే నెక్స్ట్ మంత్లో కూడా ఏప్రిల్ ఆఖరిలో కానీ మేలో కానీ మళ్ళీ కొన్ని నీళ్లు పెట్టేదానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము.
ఈరోజు నీళ్ళు ఎందుకు వదులుతాను, ఈరోజు వదులుతాము, పైనుంచి వదులుతాను. నేను నిన్న కలెక్టర్తో మాట్లాడినా కాబట్టి కలెక్టర్ ఇమీడియట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండు చెరువుకు నీళ్ళు వదలమని. నీళ్ళు ఈరోజు నీళ్ళు వదిలిండ్రు. ఇదే నీళ్ళు వదిలింటే సమస్య ఉండేది కాదు కదా. అధికారం శాశ్వతం కాదు, మీ అధికారం పోయింది, మీ సైకోరాజ్యం పోయింది, మీ జగన్మోహన్ రెడ్డి పతనం. కాబట్టి ఆలోచించుకోండి, రేపు వచ్చేది మా ప్రభుత్వమే. ఖచ్చితంగా ప్రజల కోసము నేను ఏ దేనికైనా మేము సిద్ధంగా ఉంటాం. మేము తొంభై రెండు కోట్లు పెట్టి శాశ్వతమైన జి టెండర్ పిలిచాను, ప్రతి ఇంటింటికి నీటి నీళ్ళు ఇవ్వాలని. ఆ టెండర్ ఏమైంది? క్యాన్సిల్ చేయించినావు. అంటే తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందని నువ్వు క్యాన్సిల్ చేయించే వాస్ మాట వాస్తవమే కదా. కాబట్టి ప్రజల కోసం పనిచేయండి. ప్రజలు ఎవరు మంచి పని చేస్తే ఎవరు కోట్లే వాళ్ళు వేస్తారు. ఇది శవరాజకీయం చేస్తే ఓట్లు ఎవరు వేయరు. కాబట్టి ప్రజలను గమనించి ప్రజలకు మంచి పని చేయమని చెప్పి శాసనసభ్యులుగా నేను హితవు పలుకుతున్నా.
అవసరం ఉంటే ఎన్నైనా బోర్లు వేస్తాం, ప్రభుత్వ పరంగా మోటార్లు బిగిస్తాం, ఏవైనా చేస్తాం. అయితే వచ్చిన చిక్కంతా ఒకటి, ఈ ఎలక్షన్ కోడ్ రాకుండా ఉంటే మా చేతిలో ఉన్నది. మున్సిపల్ చైర్మన్ కానీ మేము కానీ అనుకుని ఐదు నిమిషాలు చేపిస్తాం. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఒక బోర్ వేయాలన్నా, ఒక మోటార్ కొనాలన్నా, ఒకటి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఇక్కడ కలెక్టర్ కూడా పవర్తుంది. మళ్ళీ ఎలక్షన్ కమిషన్ రాయాలా, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొని మనం బోర్ కూడా వేసేదానికి లేదు.
అందుకోసము కమిషనర్ గారిని అడిగినా, ఏం మీకు చెప్పలే, మీరు రాజకీయం చేస్తారని చెప్పలే, మిమ్మల్ని రాజకీయం గురించి ఎక్కడ మాట్లాడలే. మేము చెప్పింది, అయ్యా కమిషనర్ గారు ఈ వార్డులో నీటి సమస్య చాలా ఉన్నాయి, వీళ్ళకి మూడు ట్యాంకులు వచ్చే సరిపోదు, ఇంకో రెండు ట్యాంకులు పెంచండి, ఆడ బోరు ఉంది బోరు వేపిండి, మీ చేత కాకపోతే మేము డబ్బులు పెట్టి మేము వేపిస్తాం, ప్రజలు మాకు ఇంపార్టెంటు అని చెప్పి నేను చెప్పిన. అదే కానీ మేము రాజకీయం చేయలే ఎక్కడ. మీరు శవరాజకీయం చేస్తున్నారు. మీరు చెప్పుకునే సిగ్గుచేటు ఉంది. నిజంగా ఆలోచించండి. ప్రజాప్రతినిధి అంటే ప్రజలు కాపాడాల్సిన బాధ్యత శాసనసభకు ఉంది.